నమస్కారం అండి. నేను మీ కురుబ ముక్కణ్ణ, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి. ముందుగా నాకు 2024 సార్వత్రిక ఎన్నికల్లో నేను ద్రాక్ష గుర్తుపైన పోటీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నాకు విలువైనటువంటి నికార్సైనటువంటి 100 ఓట్లు రావడం జరిగింది. ఈ 100 మంది నన్ను గుర్తించినందుకు, ప్రజాస్వామ్యంలో రాజకీయంలో మార్పు కోరుకున్నందుకు, నన్ను కూడా గుర్తించినందుకు వారికి మనసారా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యమైన విషయము, మన రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకున్నారు. ఈ విషయంలో నేను చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడున్న పార్టీ నెక్స్ట్ 5 ఏళ్ళు, ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి పార్టీ అనేది మార్పు చెందితే అభివృద్ధి కూడా జరుగుతుంది అనేటువంటిది నమ్మొచ్చు. ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారనే విషయము అవగతమవుతుంది. అందుకని మార్పు జరిగింది కాబట్టి ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపించేటువంటి కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి అమిలినేని సురేంద్రబాబు గారికి, వారితో పాటు వారి కోసము, పార్టీ కోసము, ప్రజల కోసము, ప్రజలో మార్పు కోసము పోరాడినటువంటి, కష్టపడినటువంటి వారి కార్యకర్తలుగా అయితే ఏమి, జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఏమి, వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ప్రజలు ఏకపక్షంగా ఎన్నుకోవడం అయితే జరిగింది. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి గుణం ఉంది అని ప్రజలు నమ్మారు. కాబట్టి మీరు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కావాలి, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా తీర్చాలి, మీరు గుర్తించి సమస్యలను తీర్చి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకం అయితే అందరికీ ఉంది కాబట్టి అందరూ మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. అయితే ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ, మిగతా పార్టీలు అధికారంలో లేనటువంటి పార్టీలు కానీ ఎవరైనా సమస్యలను మీ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఇవ్వండి. మేము ఏ సందర్భంలో అయినా ఎక్కడైనా ఏమైనా సమస్య ఉంది అంటే మేము ఒక పేపర్ అర్జీ, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి డైరెక్ట్గా ఇంతవరకు నాకు తెలిసినంతవరకు ఇంతవరకు జరిగినటువంటి రాజకీయాల్లో, ప్రభుత్వాల్లో ఎవరు కూడా ఒక ఎమ్మెల్యే రిప్రజెంటేషన్ తీసుకుని పని చేస్తాము అనేటువంటి సాంప్రదాయం అయితే నాకు తెలిసినంతవరకు కనపడలేదు. మీరు పెద్ద మనసు చేసుకొని మంచి మనసుతో అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ, స్వతంత్ర అభ్యర్థులు కానీ, ఎవరైనా కానీ ఒక సమస్యను తీసుకుని వస్తే మాకు ఓట్లు వేసినటువంటి వ్యక్తులు ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఎవరైనా దాదాపు ఒక ఓటు విలువ ఎంత అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నాకైతే 100 ఓట్లు వచ్చినాయి. కొంతమంది 400, 500, 100, 200, 300 ఓట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని నమ్ముకుని కూడా ఓట్లు వేశారు కాబట్టి ఆ 100 మంది తరపున మేము సమస్యలు ఏమైనా తీసుకుని రిప్రజెంటేషన్ తీసుకుని మీ దగ్గరికి వస్తే మీ బాధ్యతగా మమ్మల్ని గౌరవించి, మీ పదవికి గౌరవించి మాకు సుముఖంగా మా కష్టాలను నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాము. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి లోపడరని మేము బాగా నమ్ముతున్నాము. అదేవిధంగా రాజకీయాల్లో మార్పు ఎవరు కూడా ఎటువంటి రిప్రజెంటేషన్ డైరెక్ట్గా తీసుకోలేదు. మీరు తీసుకుంటారని, తీసుకోవాలని సమస్యలను మా ద్వారా కూడా మీకు తెలియజేస్తాము. ఈ విషయంలో మీరు గమనించాలి. మేము ఈ విషయంలో ఏమైనా చిన్న పొరపాట్లు చేసింటే, చిన్న చిన్న మాటలు ఏమన్నా మాట్లాడింటే క్షమించాలి. అందరూ ప్రజల కోసమే పనిచేస్తున్నాము. అందరూ ప్రజల కోసమే పనిచేయాలి. అది ప్రజలు ఇచ్చిన తీర్పు. ప్రజా తీర్పును అందరూ గౌరవించాలి. మేము గౌరవిస్తున్నాము. ఇంకొకసారి గెలుపొందినటువంటి, రాష్ట్రంలో గెలుపొందినటువంటి ప్రతి అభ్యర్థికి, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అందరూ, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఓడిపోయినటువంటి పార్టీలు ఎందుకు ఓడిపోయినాయి, అవి ఆ పాయింట్స్ అనేది పాయింట్ అవుట్ చేసుకోవాలి. గెలిచిన వాళ్ళు కూడా అటువంటి తప్పులు చేయకూడదు. వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి ఓడిపోయినారు అని, ఏదైనా తప్పు చేసింటేనే ఓడిపోయి ఉంటారు కాబట్టి ఏం చేశారు అని వాళ్ళు తెలుసుకోవాలి. అలా తప్పులు మనం చేయకూడదని వీళ్ళు తెలుసుకోవాలి. ఇంకొకసారి కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నమస్కారం సార్.